బుల్లితెర ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్న డైలీ సీరియల్ కార్తీక దీపం. ఈ సీరియల్లో విలన్ పాత్రలో కనిపించిన మోనిత అందరికీ సుపరిచితమే. ఈ పాత్రలో నటించిన కన్నడ నటి శోభా శెట్టి మంచి గుర్తింపును తెచ్చుకుందనే చెప్పాలి. ఈ సీరియల్ ద్వారా ఒక రేంజ్ లో పాపులర్ అయిన శోభా ఇటీవలే స్టార్ మా రియాలిటీ షోలో బిగ్ బాస్ సీజన్ 7 లో ఎంట్రీ ఇచ్చి మంచి క్రేజ్ సంపాదించుకుంది. బిగ్ బాస్ షోలో క్రేజ్ తో పాటు నెగిటివిటీని కూడా తెచ్చుకుంది శోభ. ఆ షోలో ఉన్నప్పుడే కార్తీక దీపం సీరియల్లో తనతో పాటు డాక్టర్ బాబు తమ్ముడుగా నటించిన యశ్వంత్ రెడ్డిని ప్రేమిస్తున్నట్టుగా తెలియజేసింది. గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న ఈ కపుల్ పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు ఈ కపుల్. అంతేకాదు, శోభా శెట్టికి ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో పెట్టే వీడియోస్ ద్వారా ఫ్యాన్స్ కి మరింత దగ్గరైందనే చెప్పాలి. రీసెంట్ గా బయటకు వచ్చిన తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ కూడా ఎంతో వైరల్ అయ్యాయి. అయితే శోభ తన కాబోయే భర్త యశ్వంత్ తో కలిసి కొత్తింటి గృహప్రవేశాన్ని చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఈ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ లో ఈ కపుల్ చాలా చూడముచ్చటగా ఉన్నారనే చెప్పాలి. ఈ హౌస్ వార్మింగ్ ఫంక్షన్ కి పలువురు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా వచ్చి సందడి చేశారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.